మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి ఈరోజు తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల అధికారి ఈఆర్ఓ ఏఎస్ దినేష్ కుమార్ ఎదుట ప్రమాణం చేసి నామపత్రాలు సమర్పించారు. అంతకు ముందుగా ఒంగోలు సమీపంలోని వల్లూరు ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి అభిమానులు, పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీగా ఒంగోలు నగరానికి మాగుంట చేరుకున్నారు.
Like, share, subscribe, and get notification.